నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
Thanks.
అది కొంచెం నవ్వుతూ చెప్పొచ్చుగా. అవును, పాప కనిపించట్లేదు, స్కూల్ నుంచి రాలేదా?
ఇంకా రాలేదు.
అమ్మా మా రామ్మా, ఎప్పుడు చూసినా కిచెన్లోనే ఉంటావు. రా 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 రా, నోరుతారు తినమ్మా. మీ అబ్బాయి యూనివర్సిటీలోనే టాప్. అరే, ఇంత సంతోషమైన విషయం చెప్తున్నా అందరూ మౌనంగా ఉన్నారేంటి? వదినా అన్నట్టు తనేది
ఎవరు?
అదే ఉమా.
దేనికి?
ఏం లేదు, నేను పాస్ అయ్యాను కదా, తనకి స్వీట్ ఇద్దామని.
అయితే నువ్వు బుచ్చిరెడ్డిపాలెం వెళ్ళివ్వాలి.
ఏంటి నువ్వు అన్నది?
తను ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది.
ఎప్పుడు, ఎవరితో,
వాళ్ళ నాన్న ఉదయాన్నే వచ్చి తీసుకెళ్లాడు.
ఎవరినడిగి వెళ్ళింది?
ఎవరిని అడిగి వెళ్ళాలరా? నాకు తెలియగలుగుతాను, ఎవరిని అడిగి వెళ్ళాలంటావు? నీకు పెళ్ళే ఆరు నెలలు అయితే పెళ్ళాం మీద ప్రేమ ఇప్పుడు ఇప్పుడు పుట్టిందా? రే, ఎన్నాళ్ళని ఒక అమ్మాయి నీ టార్చర్ తట్టుకుంటుంది? ఆ ఉదయం నువ్వు అమ్మాయిని ఏమన్నావు గాని సాయంత్రం కాలేజీ నుంచి ఏడుస్తూ వచ్చింది. వాళ్ళ నాన్న కోపం పట్టలేక ఆ అమ్మాయిని తీసుకెళ్లిపోయాడు. ఇప్పుడు తలంచుకుని ఏం లాభం? నువ్వు చేసిన పనికి వాళ్ళ నాన్న వీధిలో నిలబడి పరువు తీసి వెళ్ళాడు. ఎంత బతిమాలని తెలుసావండి? నేను మన కుటుంబం తలదించుకోవాల్సి వచ్చింది. రేయ్, ఒక అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే సక్రమంగా కాపురం చేసుకోవాలి గాని ఇలాగైనా నడుచుకునేది? నలభై ఏళ్ళురా నేనెంతో గౌరవంగా బతికాను. ఇప్పుడు నా పరువు మర్యాద అన్నీ పోయాయి. రేయ్, అడిగినా నీ సమాధానం చెప్పాడు, మౌనంగా వెళ్తావంట్రా దున్నపోతా. నేనొక్కడి గొంతు చించుకుని అరుస్తున్నాను. పోయింది నా పరువే కదా, నీ పరువా పోయింది? పో, అలాగే పో.
ఏది ముద్దు తిను. ఆ నీళ్లు తాగు.
వదినా, కొంచెం డబ్బుంటే ఇస్తావా? వచ్చే వరకు వెళ్ళొస్తాను.
మీ నాన్నకు తెలిస్తే చంపేస్తారు.
అందుకని తను అలాగే వదిలేస్తావా? అర్థం చేసుకోకుండా మాట్లాడతావేంటి?
ఏంటి భారతి, ఏంటి సమస్య?
ఏం లేదు మావయ్య.
ఏంటమ్మా, నువ్వు కూడా విషయాన్ని దాచిపెట్టడం నేర్చుకున్నావా?
అది కాదు మావయ్య, కార్తీక్ బుచ్చిరెడ్డిపాలెం వెళ్తాడట.
బుచ్చికెళ్తాదంటున్నా. రేయ్, నేను ఒక విషయం క్లియర్గా చెప్తాను, వినేళ్ళు. నువ్వు బుచ్చికెళ్ళు, నీ పెళ్ళాన్ని కలుసుకో, అది నీ ఇష్టం. నీ పెళ్ళాన్ని ఇక్కడికి తీసుకురాకూడదు, ఇది నా ఇష్టం. వాళ్ళ నాన్నని ఎంతగానో బతిమాలని తీసుకెళ్ళొద్దురా అని వినిపించుకోకుండా అమ్మాయిని లాక్కెళ్ళాడు. ఆడపిల్ల తండ్రి వాడికెంత పొగరుంటే మగపిల్లాడి తండ్రి నాకెంత ఉండాలి?
దానికి నన్ను
నువ్వేం చేయక్కర్లేదు. ఆ రత్నం ఇక్కడికి రావాలి. తెలియక తప్పు జరిగిందని నాకు క్షమాపణ చెప్పాలి. చెప్పాకే నీ భార్య ఇంట్లో అడుగు పెట్టాలి. ఏదో తమాషా చెప్తున్నాను అనుకోవద్దు, గుర్తుంచుకో. నేనేమన్నా కట్నాలు అడిగానా, కానుకలు అడిగానా, లేక అమ్మాయిని ఏమన్నా చిత్రహింసలు పెట్టామా?
మ్యాటర్ ఇదే మావా.
రే మావా, ఈ తండ్రులంతా ఇంతేరా, ప్రతి చిన్న విషయానికి రెచ్చిపోతుంటారు. వాళ్ళు అస్సలు పట్టించుకోకూడదు. ఈ కాలం కుర్రాలంతా కాలేజీకి వెళ్లేలోగా అమ్మాయిలు లైన్లో పెట్టి ఇల్లీగల్ గా కాపురాలే చేసేస్తున్నారు. నువ్వేంటంటే పద్ధతి ప్రకారం పెళ్లి చేసుకుని బ్రహ్మచారిగా ఉండిపోయావు. ఇలాగే కంటిన్యూ అయితే నువ్వు బెండకాయలు ముదిరిపోతారా.
ఇప్పుడు ఏం చేద్దాం అంటావు?
నువ్వు వెంటనే బయలుదేరి వెళ్ళి అమ్మాయిని తీసుకొచ్చి కాపురం పెట్టేసే. ఏంటి ఆలోచిస్తున్నావు? ఇందా ఇది తీసుకో, ముందు వెళ్ళి అమ్మాయిని తీసుకురా. పోతే ఇంకో విషయం మామ, మంజు నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. రేపో మాపో రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోబోతున్నాం. నువ్వు వెళ్ళి ఉమ్మని తీసుకొచ్చాయి, నేను మంజుని తీసుకొస్తాను. అందరం కలిసి హనీమూన్కి వెళ్దాం. ఓకే ఓకే, బయలుదేరు బయలుదేరు.
thanks రా మావా. సరే నేను ఊరికి బయలుదేరుతున్నాను, నువ్వు ఈ బండిని జాగ్రత్తగా హాస్టల్లో పెట్టు, నేను ఇటు నుంచే వెళ్తున్నా.
ఏరా ఇది నీకు అన్యాయం అనిపించట్లేదు? ఇది ఒక బండి, దీన్ని జాగ్రత్తగా చూసుకోవడం. పది రోజులు కాదు కదా, పది ఏళ్ళైనా సరే ఈ బండి ఇక్కడే ఉంటుందిరా. దీన్ని స్టార్ట్ చేసేలాగా నా ప్రాణాలు పోతాయి.
అలా జరగకుండా చూసుకోరా.
అలాగే బాబు.
Thank you. Actually నా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు పక్క వీధిలో ఉంది. నేను పెద్ద బిజినెస్ మీటింగ్కి వచ్చాను. మీ ఇల్లు పక్కనే ఉందని చెప్పారు, అందుకే సో జస్ట్ లైక్ that ఊరికే చూసి వెళ్దామని వచ్చాను. Oh village so hot you know. తాగడానికి ఏమైనా ఇస్తావా?
తీసుకొస్తాను ఉండండి. మజ్జిగ తాగుతారా?
ష్యూర్, దానికేం తాగుతాను. ఏంటి నా కాలంలో తక్కువ రేటుకే కొట్టేశారనుకుంటా. It's nice nice,
తీసుకోండి.
thank you. Wow, butter milk అదిరిపోయింది. దీన్ని విలేజ్లో ఎలా తయారు చేస్తారు?
అన్ని చోట్ల పెరుగు నుంచి మజ్జిగ చేస్తారు.
Oh I see.
Uma, ఎవరది?
Good afternoon uncle.
ఏంటి విషయం?
పక్క వీధిలోనే నా ఫ్రెండ్ ఇల్లు ఉంది, ఒక బిజినెస్ మీటింగ్ కోసం వచ్చాను. మీ ఇల్లు కూడా ఇక్కడే ఉందని చెప్పాడు. సో ఊరికే జస్ట్ లైక్ that చూసి వెళ్దామని.
చూసావుగా, ఇక బయలుదేరు.
బయలుదేరుతాను అంకుల్, బయలుదేరుతాను, కానీ బస్సు సెవెన్ ఓ క్లాక్ అట.
More over నేను born and brought up in city. ఈ విలేజ్ ఎక్స్పీరియన్స్ నాకు లేదు. ఎలాగో వచ్చాను కదా, విలేజ్ క్లైమేట్ పీపుల్స్ అన్ని స్టడీ చేసి సాయంత్రం ఒక ఆరు గంటలకి.
ఆరు గంటలకి టౌన్ బస్సు ఉంది, దాంట్లో వెళ్తే ఏడు గంటలకి వైజాగ్ బస్సు పట్టుకోవచ్చు.
Thank you uncle, thank you. By the way, ఇక్కడ బాత్రూమ్స్ అవి ఉంటాయా? ఉన్నాయా అని అడిగాను. It's emergency. Thank you.
Hare Rama Hare Rama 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 Hare Hare Hare.
ఏంటి బామ్మ, ఎలా ఉన్నారు?
నాకేమిటి బాబు, బాగానే ఉన్నాను. నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను.
నువ్వు అబద్ధం చెప్తున్నావు, నీ మొహంలో సంతోషమే లేదు. నా మనవరాలు నిన్ను పస్తులు పెడుతుందా? నీ పెళ్ళాం కాస్త మొండిఘటమే, కానీ దాని మనసు చాలా మంచిది. దాన్ని నీతో పాటు తీసుకువెళ్లి హాయిగా కాపురం చేసుకో. నా ముని మనవణ్ణి చూశాకే నీ కన్ను మూస్తాను.
బామ్మ, మీ మనవరాలు నాతో వస్తుందా?
నీకేమిటినైనా రాజకుమారులా ఉన్నావు, నీతో కాపురం చేయడానికి దానికి చేదా ఏమిటి? ఇలా చూడు, ఆడపిల్ల కదా, కాస్త బిట్టుగానే ఉంటది. నీ చేయి పడిందనుకో కరిగిపోతుంది. ఆ పట్నంలో మీ ఇల్లు ఎక్కడ బాబు?
శివాలయం పక్కనే బామ్మ.
అయితే రోజు గుడికెళ్ళి దర్శనం చేసుకుంటామన్నమాట.
నానమ్మా, అన్ని తెలిసినట్టు మాట్లాడుకో.
అది కాదే, ఏదో పిచ్చపాటి.
చాలు చాలు, భోజనం రెడీ చేయమంటారా?
Okay sure. నాకు ఈ హోటల్ భోజనం అంటే పడదు, కొంచెం హోమ్లీ ఫుడ్ అయితే బెటర్.
ఇదిగో, నువ్వంటే దానికి ఎంత ప్రేమో చూసావు కదా, ఇక మీదట నువ్వే దాన్ని చూసుకోవాలి తెలుసా?
తప్పకుండా బామ్మ, నువ్వేం దిగులు పడకు, అవన్నీ మహారాళ్ళ చూసుకుంటాను.
చల్లగా ఉండండి రామా.
వస్తాను. రసం మాత్రం చాలు, ఇంకొంచెం. సూపర్, నువ్వు వంట ఇంత బాగా చేస్తావా? మా వదినకి వంట చేయడమే చేత కాదు, వేస్ట్. వేరే దారిలాగా తింటున్నావు. ప్రామిస్, నా లైఫ్ లో ఈ రోజు ఇంత రుచిగా ఉన్న భోజనం చేస్తున్నాను.
ప్రామిస్ అంట, ఇది ఒకటి తక్కువ.
ఉమా, ఇంకా బయలుదేరలేదా? టైం అయింది.
ఓ my God, time అయిపోయిందా? ఏంటో మా నువ్వు, నేను వద్దు వద్దంటున్నా భోజనం వడ్డించావు. ఇప్పుడు నాకు బస్సు అందుతుందో లేదో. What I'm going to do? Oh my God,
ఊరికి హైరాణ పడకు. పొలంలో పనిచేసేవాడిని రమ్మంటాను, వాడు సైకిల్ ఎక్కించుకుని రైల్వే గేట్ దగ్గర వదిలేస్తాడు. అక్కడి నుంచి అడ్డదారిని వెళ్ళావంటే బస్సు పట్టుకోవచ్చు.
no no, నేను దీనికి ఒప్పుకోను. How How can I? నేను ప్లస్ టూ చదువుతున్నప్పుడే సెల్ఫ్ మేడ్, నేనే కష్టపడి పనిచేసి చదువుకున్నాను. మా అమ్మ నాన్నలు కూడా ఇబ్బంది పెట్టలేదు. అలాంటిది నేనెలా పనిచేసేవాడిని సైకిల్ తొక్కమని? It's bad. నేను దీనికి ఒప్పుకోను. I can do it. No.
ఇప్పుడు ఏం చేద్దామని?
మరి అయితే నేను ఎలా చేస్తే ఎలా ఉంటుంది? ఈరోజు రాత్రికి ఇక్కడే ఎక్కడో మూలన పడుకుంటాను. రేపు పొద్దున్న లేచి ఫస్ట్ బస్ పట్టుకొని అలాగే వెళ్ళిపోతాను. ఇందులో మీకు ఎలాంటి అభ్యంతరం లేదుగా?
ఉదయం ఐదు గంటలకి నేనే బండి ఏర్పాటు చేస్తాను.
Thank you uncle, so nice of you. రసం ఏమో టేస్ట్గా ఉంది, ఇంకొంచెం పోస్తావా? అయ్యో దయచేసి అరవకుమా, ఒట్టుమా, నేను నిన్ను చూడడానికే వచ్చాను. నాకు ఈ ఊళ్ళో అసలు ఎవ్వరూ తెలియదు. నేను నాతో తీసుకెళ్దామని వచ్చాను.
చేతులు తీయండి.
ప్లీజ్ నువ్వు మీ నాన్నతో చెప్పనని చెప్పు.
సరే, నా కాళ్ళు వదలండి.
ఉమా, నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో తెలుసా? రిజల్ట్ రాగానే స్వీట్ ఇచ్చి thanks చెప్పి నేను నిన్ను ప్రేమిస్తున్న విషయం చెప్దాం అనుకుంటే ఈలోగా కోపగించుకొని వచ్చేసావు. ఆ కావాలంటే నా ఫ్రెండ్ అడుగు. నన్ను నమ్ముమా.
ఏదో మనసుకి నచ్చిన అమ్మాయికి చెప్తానన్నారు.
తను నువ్వే ఉమా.
ఎప్పటి నుంచి మీట్ నచ్చాను?
ఎప్పటి నుంచి అంటే ఎలా చెప్పు?
నిషా వద్దన్నప్పటి నుంచా?
చచ్చ చచ్చ అబ్బే అదేం కాదు. నువ్వంటే ఎప్పటి నుంచి ఇష్టమో చెప్పలేను, కానీ నిజంగా I love you Uma. Promise, I love you Uma.
ఎన్ని రోజులు నన్ను ఏడ్పించారు. నేనేం తప్పు చేశాను? ఎందుకు అలా నడుచుకున్నారు?
No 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 Uma, అదంతా పాస్ట్. Past is past, అవన్నీ మర్చిపోదాం, ఓకేనా? ఏడవకూడదు, సరేనా? నవ్వు, ఏ ఏ నవ్వు. ఉమా, నిన్ను ఒకే ఒక్క ముద్దు పెట్టుకోనా? వద్దు, నీకొద్దంటే నాకు వద్దు. I don't force you. నీకు ఇష్టం లేకపోతే నేను దూరంగా వెళ్ళి పడుకుంటాను.
సరే వెళ్ళి పడుకోండి.
అలా అంటే ఎలా అమ్మా? అట్లీస్ట్ చెయ్యి ఒకే ఒక్క కిస్.
పోస్ట్ చేయనని చెప్పినట్టున్నారు.
ఏదో తెలియక. I love you అమ్మా.
ఈ టైంలో
అమ్మా క్షమించడమ్మా, ఆవు ఏనబోతోంది. పనోళ్ళందరూ పక్కూరికి సినిమా చూడడానికి వెళ్ళారు. పశువుల కొట్టంలో కరెంట్ లేదమ్మా, పెట్రోమాక్స్ లైట్ కావాలి. అందుకే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను.
సరే నువ్వు వెళ్ళి, నేను తీసుకొస్తాను.
అలాగేనమ్మా.
ఇదొకటి సమయ సందర్భం లేకుండా ఎంతోంది.
పాపం దానికేం తెలుసు.
అవును, నా టెన్షన్ దానికేం తెలుసు.
అమ్మా లైట్ నేను తీసుకెళ్తానమ్మా.
ఈడోడండి అర్థం చేసుకోనట్టున్నాడు.
జిడ్డుడుతుంది, తుడుచుకుంది.
ప్లీజ్ అమ్మా.
ఏంటే మనవరాలా, నీ ఆయన వచ్చాడట కదా.
రత్నమా, నువ్వు అదృష్టవంతులు. మా ఆవులన్నీ కోడిదోళలు నేస్తున్నాయి, మీ ఆవులు పెయ్యి దోళలు నేస్తున్నాయి.
ఒరేయ్, లేకదోడని చూసారా దిష్టి పెట్టకరా ఏదో సచ్చినోడా.
అది సరేగానే ఈ ఆవును ఎప్పుడు కొన్నావు? చాలా బాగుందయ్యా.
దాన్ని మా అమ్మాయి పెళ్ళప్పుడు కొన్నాను. అదే దోణి నేనండి.
Thanks
దేనికి
రమ్మను కానీ వస్తానని చెప్పినందుకు. సరే సరే, తొందరగా రెడీ అవ్వు, నాకు చాలా టెన్షన్గా ఉంది.
టెన్షన్ ఎందుకు?
ఇద్దరు ముసలాళ్ళని ఒప్పించాలే, ముందు మీ నాన్నని, ఆ తర్వాత మా నాన్నని. రా అంకుల్, నేను బయలుదేరుతున్నాను.
బయలుదేరు.
ఉమెన్ కూడా తీసుకెళ్తున్నాను.
దేనికి?
Uncle, she's my wife uncle.
అది ఇప్పుడు గుర్తుకొచ్చిందా? నేను నీ భార్యను తీసుకెళ్ళొద్దని చెప్పడం లేదు. తీసుకెళ్లే ముందు మీ అమ్మ నాన్న రమ్మని చెప్పు. నేను ఊళ్ళో పెద్దలను పిలిచి పంచాయతీ పెట్టిస్తాను, అప్పుడు సంతోషంగా తీసుకెళ్తా. గాని
నా పెళ్ళాన్ని తీసుకెళ్ళడానికి నేనెందుకండి పంచాయతీ అది ఇది అంటూ?
జీవితంలో ఒకసారి తప్పు చేశాను, మళ్ళీ ఆ తప్పు చేయకూడదు కదా, అందుకే.
వీల్లేదు సార్, నేనేం తప్పు చేశానని?
అది పంచాయతీలో మాట్లాడి తేల్చుకుందాంలే. మా అమ్మాయిని ఎప్పుడు నీతో పంపించేది లేదయ్యా.
ఇది మరీ అన్యాయం అంకుల్.
ఏదో అన్యాయం, కట్టుకున్న పిల్లల్ని సక్రమంగా చూసుకోవడం తెలియలేదు, పని మనిషి కంటే మరీ హీనంగా చూశారు. బాబా ఊరికే వాదించుకో. మీ అమ్మని నన్ను రమ్మని చెప్పు, వచ్చాక మాట్లాడుకుందాం.
వీల్లేదు సార్, నేను నా భార్యను తీసుకెళ్తున్నాను.
ఉన్నట్టుండి పెళ్ళాం మీద ఎంత ప్రేమ పుట్టుకొచ్చిందేంటి? ఏ మీ వీధిలో ఉన్న వాళ్ళంతా కాంటింగ్ చుమ్మేశారా?
ఇలా చూడండి అంకుల్, నేను ఇతరుల కోసం బతికేవాడిని కాదు, నేరుగా ఇష్టపడి నా భార్యను తీసుకెళ్తున్నాను. ఇప్పుడు మీరు పంపిస్తారా పంపించరా?
ఇంత జరిగాక ఒక విషయం చెప్తున్నా విను. మీ అమ్మా నాన్నలు రానక్కర్లేదు. ఒక మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి నువ్వు మగాడివేనని సర్టిఫికేట్ తీసుకురా.
ఏనానా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నిన్నటి నుంచి గమనిస్తూనే ఉన్నాను, మరీ ఓవర్గా పోతున్నావు. మేము భార్య భర్తలం, మా మధ్య ఏం జరుగుతుందో తెలుసా? నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావే.
నీకేం తెలీదు, అవతల
ఏం తెలియదు నాకు. నిన్న ఇంటికి వచ్చిన మీ అల్లుడిని ఒక్కసారైనా రండి అని పిలిచావా? ఎన్ని రకాలుగా అవమానించాలో అంతగా అవమానించావు. నేను ఓర్చుకున్నాను, ఇప్పుడు మరోలా అవమానిస్తున్నావు. ఒక అల్లుడితో మాట్లాడే మాటలేనా ఇవి? కన్న తండ్రివి కాబట్టి ఊరికే వదిలేస్తున్నాను, లేదంటే నేనేం చేసేదాన్నో నాకే తెలీదు. ఇదిగో చూడు, ఇంకో విషయం చెప్తున్నాను. ఇక్కడ నా కోసం నా భర్త అవమానింపబడ్డాడు. నేను ఇప్పుడే ఆయనతో కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇంకెప్పుడు నన్ను చూడడానికి రావద్దు. నేను ఇక నాకేం జరిగినా పుట్టిల్లని ఇక్కడికి రాను. మన బంధం ఈ రోజుతో తెగిపోయింది. రండి.
ఇలా మాట్లాడేళ్తుంది ఏంట్రా అది?
అలాగే మాట్లాడాలమ్మా. అది ఇక మన ఇంటికి రాకపోయినా పర్వాలేదు, అత్త వారింట్లో సంతోషంగా ఉండాలి. ఉంటుందమ్మా. ఇక నాకు నా బిడ్డ గురించి గాని నా అల్లుడి గురించి గాని దిగులే లేదు, దిగులే లేదు.
ఏ ఉమా, బస్సు వచ్చింది, త్వరగా రా. Hold on, hold on. ఏ జాగ్రత్త.
చూడండి, చేయండి. ఇదేం అలవాటు? అయ్యో ఏమిటండి, మీరు చదువుకున్నవారేగా, పబ్లిక్ ప్లేస్లో ఇలాగైనా బిహేవ్ చేసేది. ముందు చేతండి.
ఏయ్, అందమైన పెళ్ళం పక్కనే ఉంది కదా, దాన్ని వదిలేసి నన్నెందుకయ్యా గీకుతావు?
నేను నేనేం చేశానండి?
చూడటానికి డీసెంట్ గా ఉన్నా, నీకు బుద్ధి లేదు, కాళ్ళు చేతులు ఎక్కడ పెట్టుకోవాలో తెలీదు.
నో నో
ఏంటమ్మా ఏమైంది, ఎందుకు అరుస్తున్నావు?
వెనక కూర్చొని ఎదవేషాలు వేస్తున్నాడు.
ఏంటి సార్ ఇది?
లేదు సార్, నాకేం తెలీదు.
ఏం లేదండి, అనుకోకుండా నా కాలు ఆవిడికి తగిలింది, దాన్ని తప్పుగా అర్థం చేసుకుంది.
ఏమమ్మా బస్ అన్నాక కాళ్ళు చేతులు తగులుతూ ఉంటాయి, దీనికి ఎందుకు ఇంత రాద్దాం చేస్తావు? ఊరుకోమమ్మా.
అవును మరి, నువ్వు చెప్తే గానీ మాకు తెలియదు, గొప్పవాడివే.
నో నో, నేనేం చేయలేదు. I seriously mean it.
తెలుసు, నేనే చేశాను. చేతిని జాగ్రత్తగా పట్టుకోండి, లేదంటే నెక్స్ట్ మీరే చేశారని చెప్తాను.
బండి ఇక్కడ పది నిమిషాలు ఆగిద్ది. టీ కాఫీ తాగాళ్ళు ఎవరైనా ఉంటే తాగొచ్చు. నెక్స్ట్ వైజాగ్ లో ఆగేది.
ఇదే ఊరు?
రాజమండ్రి.
ఇక్కడెందుకు దిగేశావు? వైజాగ్ కదా టికెట్ తీసుకున్నావు.
వైజాగ్కే, కానీ ఈరోజు ఎక్కడ ఉంటున్నావు?
ఏ
ఏంటుమా, నీకెలా చెప్తే అర్థమవుతుంది? మనకు పెళ్ళయి ఆరు మాసాలైంది. నిన్నటి నుంచే కదా అన్యోన్యంగా ఉంటున్నాం. ఈ సమయంలో ఇంటికి వెళ్ళాం అనుకో, నాన్న ఏదో ఒక గొడవ పెట్టుకుంటాడు. అందుకే ఈ ఒక్కరోజుకి ఇక్కడే సంతోషంగా ఉండి రేపు పొద్దునే వెళ్ళిపోదాం.
అయ్యో, నా వల్ల కాదు బాబు, నేను ఇక్కడ ఉండలేను.
ప్లీజ్ ఉమా, అర్థం చేసుకో. మనమిద్దరం భార్యాభర్తలమే కదా. ఇది నేను కట్టిన తాళే కదా. మనమిద్దరం కలిసి ఎక్కడున్నా ఏ ప్రాబ్లం ఉండదు.
అదే వద్దు, నాకు నచ్చలేదు, నేను రాను.
ఉమా, నీకు నేను నచ్చలేదా? నాకు ఈ ఊరు నచ్చలేదా?
ఇక్కడ స్టే చేయడం నచ్చలేదు.
ఏ, ఇవాళ ఒక్కరోజే కదా.
వద్దండి,
ప్లీజ్ డార్లింగ్, ఈ ఒక్కరోజుకి జస్ట్ ఫర్ ఫన్ అనుకో. ప్లీజ్ రా. ఏ ప్లీజ్ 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 రా, ఈ ఒక్కరోజుకి నా మాట విను, వెళ్దాం పదా.
వద్దంటుంటే.
త్వరగా రా.
ఏంటండి ఇది, చోటే సర్లేదు.
అదేం పట్టించుకోవద్దు. రూమ్ కావాలండి.
ఫుల్ డే అయితే ఐదు వందలు అవుద్ది, రెండు మూడు గంటలు అయితే మూడు వందలు.
Full day.
సరే ఐదు వందలు ఇవ్వండి. రసీదులు ఇవ్వడం కుదరదు sir.
That's okay.
Room number one nought one.
రా రా.
ఏ రూమ్ ఉంది ఇది? అసహ్యంగా ఉంది.
రెండు నిమిషాలు టైం ఇవ్వు, ఫైవ్ స్టార్ రూమ్ లో మార్చేస్తాను. ఎలా ఉంది?
నాకు నచ్చలేదు.
ఏంటమ్మా, మనం ఇక్కడ కాపురం చేస్తామా ఏంటి? జస్ట్ ఈ ఒక్కరోజే కదా.
ఉండండి, ఒక నిమిషం ఆగండి.
ఏమైంది నీకు?
మీరు మాత్రం చదివి పాస్ అయ్యారు, నేను చదివి పాస్ అవ్వక్కర్లేదా?
పర్వాలేదు.
ఇలా చేస్తుంటే ఎలా పాస్ అవ్వగలను?
ఏంటుమా, దానికి దీనికి ఏమిటి సంబంధం?
ఉందండి, రేపు మనకు బిడ్డ పుడితే నేను బిడ్డను చూసుకోవాలా, కాలేజీకి వెళ్ళాలా? చెప్పండి, నేను ఎలా చదవగలను?
ఏంటుమా ఇప్పుడు ఇలా మాట్లాడితే నేనేమని సమాధానం చెప్పను?
ముందు సమాధానం చెప్పండి.
ఇది నీకేమైనా న్యాయంగా ఉందా? ఎంతో కష్టపడి నిన్ను ఇక్కడికి తీసుకొచ్చి నిన్ను కాకపట్టి హోటల్ రూమ్ బుక్ చేసిన తర్వాత నువ్వు ఇలా మాట్లాడుతున్నావే, నా ఉసురు తప్పకుండా తగులుతుంది. నాతో మాట్లాడుకో.
ఒరే లూసు, నీ బుర్రలో ఏమీ లేదు. నేనేం చెప్పాను?
ఏంటి
బిడ్డక్కలేదనేగా చెప్పాను. దానికి పోయి ముఖం మార్చుకుంటే ఎలా?
ఉమా? ఓకే ఉమా, నాకు అర్థమైంది. సూపర్. ఒక్క నిమిషం ఉండు, ఇప్పుడే వచ్చేస్తాను.
ఏం కావాలి సార్?
ఏం లేదు, పర్వాలేదు, ముందు వాళ్ళకేవండి. పాపం లేడీస్.
ఇప్పుడు చెప్పండి ఏం కావాలి?
No hurry, I will wait. ఆర్డర్లు ఇవ్వడమే కరెక్ట్.
రై అటు చూడరా, వ్యాపారం టైంలో ఎవడో వచ్చి నందిలా నుంచుని ఉన్నాడు. ఆడికి ఏం కావాలి అడిగి వెంటనే పంపించు. పోరా.
ఏం కావాలి సార్ మీకు? త్వరగా చెప్పండి. చెప్పండి సార్. కాండమే కదా కావాలి? ఏది కావాలి? కేస్ కావాలా, పుల్రాజు కావాలా?
లేడీస్ ముందు పరువు తీస్తున్నారే.
సార్ త్వరగా చెప్పండి సార్. ఏ బ్రాండ్ కావాలి సార్?
ఏదో ఒకటి బాబు,
సార్కి పుల్రాజు బిల్ వేయండి సార్. పుల్రాజు బ్యాలెన్స్.
వదిలే, నువ్వే ఉంచుకోరా. కడితే
మా ఆ పసుపు చీర ఫిగర్ని తీసుకొచ్చింది వీడేరా. నువ్వు లేపుకొచ్చిన ఫిగర్ సూపర్ రా. పాపది తమిళనాడా కేరళనా?
ఎక్స్క్యూజ్ మీ, మర్యాదగా మాట్లాడండి. She's my wife.
Wife అంట్రా, విన్నారా? వైఫ్లు అయితే ఇలాంటి లాంటివి తీసుకొస్తారా? బ్రదర్, నువ్వు కష్టపడి లేపుకొచ్చావు కనుక హ్యాపీగా పని చూసుకొని వెళ్ళిపో. తర్వాత మేం కంటిన్యూ అవుతాం.
ఏమండి, రండి, వెళ్ళిపోదాం. ఏమండి, చాలు, రండి.
రా రా, ఇక్కడ కూర్చో. ఏయ్ ఏ ఏడవకురా ప్లీజ్.
నాతో మాట్లాడకండి, నేను అప్పుడే చెప్పాను కదా, విన్నారా?
నాకేం తెలుసు?
మీకు అసలు ఏమీ తెలీదు. నేను చెప్పినప్పుడైనా వినొచ్చు కదా.
ఏ నాకు ఇదే కదా ఫస్ట్ టైం ఇలా జరుగుతుందని నేను కలగన్నాను ఏంటి? ప్లీజ్ రా, కళ్ళు తుడుచుకో ప్లీజ్. ఏడవకు, ఏడవకురా ప్లీజ్.
ఎలా ఏడవకుండా ఉండగలను? తలుచుకుంటే గుండెలు అదురుతుంది.
Cool cool. అదే అక్కడ ఏం జరగలేదు కదా, ఏడవకు ప్లీజ్ రా. కళ్ళు తుడుచుకో, కళ్ళు తుడుచుకో, కళ్ళు తుడుచుకో.
ఇప్పుడు ఏం చేద్దాం?
వేరే ఏదైనా మంచి లాడ్జ్కి వెళ్దామా?
అయ్యో, మీకు కొంచెమైనా తెలియదా?
Oh cool cool, okay okay. సరే, నేనేం చేయాలో నువ్వే చెప్పు.
నేను ఇంటికి వెళ్ళాలి.
ఇంకెప్పుడు మీ నాన్న మామ చూడండి అని చెప్పావు?
అయ్యో, ఎందుకు ఇలా నా ప్రాణం తీస్తున్నారు? మీ ఇంటికి వెళ్దాం.
Okay okay okay, cool cool cool, okay.
Vizag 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 వెళ్ళవలసిన తొందరగా రండి. వైజాగ్ తప్పితే ఇంకెక్కడ ఆగదు, డైరెక్ట్ గా వైజాగ్ వెళ్తుంది.
ఏయ్, వైజాగ్ బస్ ఇక్కడే ఉంది, మనం ఈ బస్సులో వెళ్ళిపోదాం.
వైజాగ్ వెళ్ళే వాళ్ళు తొందరగా రండి, తొందరగా రావాలి, బస్సు బయలుదేరుతుంది.
రా, సారీ చెప్పాను కదా, రా.
వైజాగ్ వెళ్ళే వాళ్ళు తొందరగా వచ్చి బస్సు ఎక్కండి, రావాలి. వైజాగ్ వైజాగ్ వైజాగ్.